Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agritech, Gundredipalli. Friends, video అయితే కొంచెం లేట్ అయింది, మన్నించాలి. కొంచెం నాకు తెలిసి 8:30 ఆ రేంజ్లో రావచ్చు, కొంచెం సహకరించండి. ఎందుకంటే ఈరోజు కొంచెం వేరే పని ఉన్నది. ఈరోజు అయితే బ్యాడిగి మార్కెట్కు 2,02,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 20/2/2025, ఈరోజు బేస్తవారం, ఫిబ్రవరి 2025. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్లోకి వెళ్ళే ముందు అడిగితే లైక్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అడగకుండా కూడా చేయండి. నాకు నా ముందు దయవంచి కొంచెం లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా స్టోరీలు ఉన్నాయి, ఇంకా చాలా దాచా మీకోసం. ఎందుకంటే డైలీ పెడితే కూడా కొంచెం బోర్ కొట్టిద్దని. త్వరలో మీకు ఇత్తనాల గురించి చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి. అంటే ఏ ఇత్తనం నాటుకుంటే చాలా వరకు కొంచెం సేఫ్ జోన్లో పడే అవకాశాలు ఉంటాయి. అవన్నీ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు 2,02,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 90,000 బస్తాలు. నాకు తెలిసి 90,000 బస్తాలు ఊరికే అట్లా పెడితే కూడా నాకు తెలిసి ఆ 90,000 బస్తాలు ఆడ సరిపోవు, అంత చిన్న మార్కెట్ అది. గుంటూరు 1,40,000 నుంచి 1,60,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు 40,000 బస్తాలు వచ్చినాయి. హైదరాబాద్ మార్కెట్కు 9,000 బస్తాలు వచ్చినాయి. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్ల పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఫ్రెండ్స్ మనము డబ్బీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 15,000 కానించి 38,000 వరకు వేశారు ఈరోజు. 15,000 కానించి 38,000 వరకు. 38,000 వరకు అంటే మనకు కొన్ని లోయెస్ట్ రకాల విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 20,000 వరకు వేస్తూ ఉన్నారు. బెస్ట్ల విషయానికి వచ్చేసరికి అంటే లోయెస్ట్ రకాల్లో ఇంకా బెస్ట్ అనుకోండి, 20,000 కానించి 25,000 వరకు వేస్తూ ఉన్నారు. బెస్ట్ విషయానికి వచ్చేసరికి 20,000 కానించి 25,000 కానించి 30,000 వరకు వేస్తూ ఉన్నారు. 30,000 కానించి 38,000 వరకు డీలక్స్ ఇంకా ప్యాకింగ్ క్వాలిటీ 35,000 వరకు వేస్తున్నారు. ఇత్తనాలకు సంబంధించిన అన్ని 35,000 కానించి 45,000, 43,000 క్వాలిటీ వైజ్. కాయ చూస్తే ఇంకా ఉట్టి పడాలి, అంటే ఆ విధంగా వాళ్ళకు చూస్తే ఎక్కడ కూడా షైనింగ్ తగ్గకూడదు, కార్పెట్ కలర్ అనేది అదే విధంగా ఉండాలి, ఎక్కడ కూడా మచ్చ కనిపించకూడదు, కాయ సైజ్ అనేది ఒకటే విధంగా ఉండాలి, సైజ్ అనేది పొడవు ఎక్కువగా ఉండకూడదు. డబ్బి విషయానికి వచ్చేసరికి సైజ్ కొంచెం తక్కువగా ఉండాలి, పొడవు ఎక్కువగా ఉందంటే అది డబల్ డి కిందికి వస్తుంది. ఆ విధంగా ఉన్న కాయను ఎవరు కూడా లైక్ చేయరు, అది కూడా కావాలని వాళ్ళు తీసుకోరు. కాయ ఎక్కడ కూడా మచ్చకు తగలకూడదు. అటువంటి కాయలు మనకు 35,000 కానించి అటు సైడ్ ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. నా కాయ బాగుంది కదా, చెట్టు మీద ఆరిందంటే సైజ్ అనేది ఒకటే విధంగా ఉండి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు చాలా వరకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అది కొంచెం ఏ సీడ్కైనా ఏ దానికైనా సరే మనము 5531 విషయానికి వస్తే అది మనకు రోజ్ కలర్ అనేది రాకూడదు. అది రోజ్ కలర్ వచ్చినప్పుడు అది థమ్స్అప్ కలర్లోనే ఉండాలి.
థమ్స్అప్ కలర్లో ఉంటే మాత్రమే నల్లగా పొడవుగా సైజ్ అనేది మినమిన థమ్స్అప్ అనేది ఉట్టి పడతా పూరి అనేది బాగా వస్తే మాత్రం అది ఖచ్చితంగా మంచి రేట్ పోయే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా 5531 మనం యథావిధంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి 5531 విషయానికి వస్తే మనకు 5,000 కాడి నుంచి దగ్గర దగ్గర మనకు 11-12 వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. విపరీతమైన 5531 సరుకు అయితే మాత్రం చాలా వరకు మార్కెట్కు రోజు రోజు పెరుగుతూ ఉంది కాబట్టి దాన్ని కొంచెం దయవంచి రైతులు ఎక్కడ కూడా స్టాకుల జోలి దయచేసి దాని వైపు అయితే వెళ్ళొద్దని నేనైతే మనవి. పోయిన సంవత్సరం 13,000 నడుస్తూ ఉంది, ఇంకా సంవత్సరానికి సంవత్సరానికి కొంచెం తగ్గుతా వస్తూ ఉంది కాబట్టి కొంచెం అది కౌంటర్ సేల్కు సంబంధించిన ఐటెం కాదు కాబట్టి అది ఓన్లీ చాలా వెరైటీలకు వెళ్తూ ఉంటుంది కాబట్టి కొంచెం గమనించి తీసుకోవాలని నా మనవి. ఇంకా కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి సైజ్ అనేది చాలా పొడవు ఉండాలి, క్వాలిటీ కలర్ అనేది కార్పెట్ కలర్ అనేది మెట్టి పడుతూ ఉండాలి, ఎక్కడ కూడా మచ్చ రాకూడదు, సైజు తగ్గకూడదు. అటువంటి ఇప్పుడు మాత్రమే కడ్డీ ఉన్నట్టుగా అలా చక్కగా ఉండాలి. ఎక్కడ కూడా మనకు అది ఎలా ఉండాలంటే మనము కొన్ని కాయ మనము చూసినప్పుడు సీమలు కదా బొక్కలు పొడుస్తాయి కదా, ఆ విధంగా బొక్కలు పొడిచినట్టు ఆ విధంగా ఉంటే మాత్రం కాయ అనేది వాళ్ళు చాలా లైక్ చేసే విధానం దాన్ని బట్టి ఉంటా ఉంటుంది. ఎందుకంటే సైజులో ఎటువంటి రాజీ ఉండకూడదు. అది కూడా మనకు 15,000 కాడి నుంచి 32,000 వరకు క్వాలిటీ వైజ్ వేయడం అయితే జరుగుతూ ఉంది. అది మీరు గమనించాలి. ఎందుకంటే మా క్వాలిటీ 32,000 వేయలేదని అంటే క్వాలిటీ లోయెస్ట్ రకాలు వచ్చేసరికి 15,000 కాడి నుంచి 20,000, 20,000 కాడి నుంచి 25,000 బెస్ట్ రకాలు, డీలక్స్ సూపర్ డీలక్స్ వెరైటీలన్నీ మనకు 32,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కొంచెం మీరు మనసులో పెట్టుకోవాలి. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి మనకు అది 10,000 కాడి నుంచి మనకు 14,000 వరకు కొన్ని క్వాలిటీలు అయితే చాలా వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా దాని తర్వాత 16,000 కాడి నుంచి 18,500 వరకు మనకు మార్కెట్లో జరుగుతున్న వ్యవహారం ఏంటంటే అది డీలక్స్ క్వాలిటీ. అది కలర్ అనేది చాలా వరకు మనం అనుకున్నంత రేంజ్లో ఎక్కడ కూడా మనకు క్వాలిటీ అయితే రావట్లేదు. 2043 క్వాలిటీ రాలేదు కాబట్టి మనకు 10,000 కాంచి 14,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. 14,000 కాంచి చేసే సైజులన్నీ క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ, మనకు కలర్ అనేది చాలా వరకు మిట్టి పడతా ఉండాలి, కార్పెట్ కలర్ అనేది ఎక్కడ కూడా తగ్గకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, సైజు కూడా చాలా లావు రావాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు సర్పన్ 102 10,000 కానించి 23,000 వరకు. దయచేసి మనకు 2043 వేసే రైతు మిత్రులు కొంచెం సర్పన్ 102 వేయడానికి కొంచెం అవకాశం ఇవ్వండి. ఎందుకంటే రైతులు కొంచెం వేరే దానికి అప్డేట్ అయితే కొంచెం చాలా వరకు ఇత్తనం బాగుండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి నా యొక్క మనవి. అది కూడా 10,000 కాడి నుంచి 23,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా రుద్రబ్యాడిగి అటువంటి రకాలన్నీ మనకు 10,000 కాడి నుంచి 14,500 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి మనకు 8,000 కాడ నుంచి 12,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర 5,000 కాడ నుంచి 11,000, 12,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డీడీల విషయానికి వచ్చేసరికి 12,000 కాడ నుంచి 13,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. 5531 తాళైతే 4,000 కాడ నుంచి 6,500, 2043 కడ్డీ తాళైతే 2,000 కాడ నుంచి 3,700 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. చాలా వరకు ఈరోజు అయితే మార్కెట్ స్టడీగా నడుస్తూ ఉంది. క్వాలిటీ బాగుంటే మాత్రం ఆల్ వెరైటీ అయితే మాత్రం కొంచెం డిమాండ్గానే నడుస్తూ ఉంది. ఇంకా గుంటూరు మార్కెట్కి ఈరోజు ఈరోజు గుంటూరు మార్కెట్కు దగ్గర దగ్గర మనకు 1,40,000 బస్తాలు అయితే రావడం జరిగింది. తేజాలు 11,000 కాడ నుంచి 13,800, ఎక్స్ట్రాడినరీ ఉంటే 14,000, డీడీలు 11,000 కాడ నుంచి 13,300, 341 12,000 కాడ నుంచి 14,200, నెంబర్ 5 11,000 కాడ నుంచి 14,000, 273 కుబేరా 9,000 కాడ నుంచి 11,700, 334లు సూపర్ 10లు 10,000 కాడ నుంచి 13,500, ఆర్మూరు 9,000 కాడ నుంచి 11,000. షార్పుల విషయానికి వచ్చేసరికి 10,000 కాడ నుంచి 12,200, రోమి 26 10,000 కాడ నుంచి 12,500. 355 బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర 9,000 కాడ నుంచి 13,500, సింజెంటా బ్యాడ్కి 5531 10,000 కాడ నుంచి 11,500, 273, 2043 11,000 కాడ నుంచి 14,000, 14,500, బంగారం 10,000 కాంచి 11,700, బుల్లెట్లు 10,000 కాంచి 12,000, డీలక్స్ ఉంటే 12,000 కాంచి 13,000, క్లాసిక్ 8,000 కాంచి 10,500, డీలక్స్ ఉంటే 10,600, 10,800, సీడ్ మీడియం క్వాలిటీలు 7,000 కాంచి 10,000, తేజ తాలు 6,000 కాంచి 7,000, కలగలుపులు ఉంటే 8,000 కాంచి 10,000, తేజ తాలు సీడ్ తాలు 4,000 కాంచి 6,000, డీలక్స్ ఉంటే 6,500. మార్కెట్ అయితే ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం రావట్లేదు. అటువంటి క్వాలిటీ ఉంటే మార్కెట్ బాగా నడుస్తూ ఉంది. వరంగల్ మార్కెట్కు కొత్త అయితే 40,000 బస్తాలు వచ్చినాయి ఈరోజు. 13,600 తేజాలు, మీడియం క్వాలిటీలు 13,000, 12,000, 341 13,300, వండర్ హాట్లు 16,300, 5531 11,000, నెంబర్ 5లు 11,000 కాడ నుంచి 13,000, దీపిక 16,100, టమోటా 22,000. hyderabad market విషయానికి వచ్చేసరికి కొత్తవి 8,500 బస్తాలు వచ్చినాయి. తేజాలు 10,000 కానించి 13,800, సూపర్ 10 8,000 కానించి 12,000, ఆర్మూరు 9,000 కాంచి 10,700, సింజెంటా 9,000 కాంచి 12,000, 341 10,000 12,000 కాంచి 15,000, డీడీలు 13,000 కాంచి 14,000, బ్యాడిగి 2043 11,000 కాంచి 14,000, 273 10,000 కాంచి 12,500, తేజ తాలు 6,000 కాంచి 7,000, సీడ్ తాలు 3,000 కాంచి 6,000. ఇది ఓవరాల్గా మార్కెట్లో అన్ని మార్కెట్ల గురించి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి మన ఛానల్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.